బాబాసాహెబ్ అంబేద్కరా మన్నించు, భారతరత్న బిరుదాంకిత మరోసారి ఈ భూమి మీదకి వచ్చి నేటి పరిస్థితులను చూడవయ్యా. నీ మేధస్సును ఉపయోగించి నా దేశాన్ని, నా రాష్ట్రాన్ని కాపాడయ్యా. ఆ రోజు ఏ ఉద్దేశంతో రాసావో గాని నేడు మీ ఉద్దేశం తప్పుదోవ పడుతోందయ్యా. పార్టీ వ్యవస్థాపకుడిని పార్టీ నుంచి గెంటేసి పార్టీలో చేరినోడు హోటళ్లలో విందులు పొందులతో దొడ్డిదారిన రాష్ట్రాన్ని ఏలేస్తున్నాడు. ఒక విదేశీ వనితను ఎదిరించినోడు తన కంపెనీల్లో పెట్టుబడులు పెట్టినోడికి లిఖితపూర్వకంగా చట్టబద్ధంగా ఎంతెంత లాభాలు ఇస్తాడో రాసి ఇచ్చినోడు లక్ష కోట్ల అవినీతిపరుడనే నింద మోస్తూ నేర నిరూపణ కాకుండానే బెయిల్ రాకుండా పదహారు నెలలు అక్రమంగా జైల్లో ఉన్నాడు. రెడ్ హ్యాండెడ్గా కోట్లు లంచమిస్తూ పట్టుబడినోడు నేడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను సంతల్లో పశువుల్లా కొనేసి కనీసం రాజీనామా చేయించి మళ్ళీ గెలిపించకుండా అధికార పక్షం వాళ్లను పక్కన పడేసి ప్రతిపక్షంలోని వారికి మంత్రి పదవులు పందేరం చేస్తున్నారు. నీవు కలలు కన్నది ఇలాంటి భారతదేశాన్నైనా? నీవు నిద్ర లేకుండా కృషి చేసింది ఇలాంటి రాజ్యం కోసమేనా? చదువు సంధ్యలు వంటబట్టని వాడు సైతం సినిమాల్లో కొంతకాలం తైతక్కలు ఆడేస్తే చాలు ఆయన కూడా రాష్ట్రాన్ని పాలించే హక్కులో భాగం ఉన్నోడైపోతున్నాడు. కనీసం వార్డు మెంబర్గా గెలవలేని వాడు దొడ్డిదారిన మూడు శాఖల మంత్రి అయిపోతాడు. ప్రజల నెత్తిన భారమవుతాడు. ప్రజలకు అవకాశం చిక్కిన రోజున అతనిని చిత్తుగా తమ ఓటుతో బుద్ధి చెప్పినా కూడా ఏ మాత్రం బుద్ధి తెచ్చుకోకుండా ఊరూరా తిరుగుతూ పబ్లిక్ మీటింగులు పెట్టి ఆయా మండలాల్లో, ఆయా నియోజకవర్గాల్లో, ఆయా జిల్లాల్లో ఉన్న అధికారులను, ఉన్నతాధికారులను హెచ్చరించేస్తాడు. పబ్లిక్గా మీ అంతు చూస్తానంటూ ఎర్ర బుక్కులో వారి పేర్లు, హోదాలు రాసుకుంటాడు. నలభై ఐదు శాతం జనాదరణ ఉన్నోడిని పడగొట్టడానికి జనాదరణ లేనోళ్ళంతా ఒక్కటవుతున్నారు. ప్రజల ఇష్టాన్ని తుంగలో తొక్కుతున్నారు. మేనిఫెస్టో ఇంటింటికి పంపించి ఇందులో నేను చెప్పినవన్నీ చేశాను అని సగర్వంగా చెప్పే నాయకుడు ఒకవైపు, ఆరు వందల యాభై హామీలిచ్చి వాటిని మసిపూసి మాయం చేసిన నాయకుడు ఇంకోవైపు, గెలిచాక మొహం చూపని రాజకీయ నాయకులు ఒకవైపు, గెలిచిన నాటి నుంచి ఇంటింటికి ఎమ్మెల్యేలను పంపిన నాయకుడు ఇంకోవైపు. ప్రతిపక్ష నాయకుడు అంటే పొరపాటును కూడా అధికార పక్షం చేసిన మేలుని మెచ్చుకోని వాడే అనే అర్థం మారిపోయింది. ఈనాడు మరీ విచిత్రంగా ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే జర్నలిజం కూడా నిస్సిగ్గుగా అబద్ధాలు వండి వార్చుతోంది. నాటి ముఖ్యమంత్రి వెయ్యి ఎకరాలు ధారాదత్తం చేసేస్తే తప్పు కాదు. నేటి ముఖ్యమంత్రి రెండు ఎకరాలు ఇవ్వబోతే అది అన్యాయం, అక్రమం అవుతోంది. నలభై ఐదు శాతం ప్రజాదరణ ఉన్నవాడిని ఓడిస్తున్నది ఎవరో తెలుసా?
ముప్పై రెండు శాతం ప్రజాదరణ ఉన్నోడు. ఈ ముప్పై రెండు శాతం ప్రజాదరణ ఉన్నోడిని కాపాడుతోంది ఎవరో తెలుసా? ఐదు పాయింట్ ఆరు శాతం ఓటింగ్తో డిపాజిట్లు కోల్పోయినోడు. ఈయనను శాసిస్తోంది కూడా ఎవరో తెలుసా? రెండు జిల్లాలకు చెందిన ఒక కులం వారు. వీళ్ళందరినీ కాదని అసలు ముఖ్యమంత్రి స్థానంలో తామే ఉండాలని కొత్త రాగం ఎంచుకున్న వారిని చూస్తే ఓ అంబేద్కర్ మహాశయ, మీరు కళ్ళు తిరిగి పడిపోతారేమో. వీరికి మా ఆంధ్ర రాష్ట్రంలో కనీసంలో కనీసం వన్ పర్సెంటేజ్ జనాదరణ కూడా లేదు. కేవలం zero point eight six percentage మాత్రమే జనాదరణ ఉంది. ఎవరైతే నలభై ఏళ్ల అపార రాజకీయ అనుభవం ఉండి కూడా తన చేతగానితనంతో తాను ప్రజలకు ఏం చేసి పెట్టాడో చెప్పుకోలేక, ఏం చేయబోతున్నాడో నమ్మించే ప్రయత్నంలో ప్రజల నమ్మకం పొందలేక చతికిలపడిన నాయకుడిని పబ్లిక్గా బ్లాక్మెయిల్ చేస్తుంటే నీవు రచించిన రాజ్యాంగం బిత్తరపోయి చూస్తుందయ్యా. ఇంటర్ పాస్ అవ్వనోడు, పట్టుమని పాతిక నియోజకవర్గాల్లో పోటీ చేయలేనోడు ఐదేళ్ల పాలనా కాలంలో రెండున్నర ఏళ్ల పాలనను వాటాగా కావాలంటున్నాడు. వీళ్ళు వాటాలేసుకుని వంతులేసుకుంటుంటే మరి పరిపాలన సజావుగా ఎలా సాగుతుంది? వీరి చేతికి పరిపాలన అందించకూడదని నిర్ణయించాల్సిన మేధావి వర్గాలే నలభై ఐదు శాతం జనాదరణ ఉన్నోడికి వ్యతిరేకంగా ఉవ్వెత్తున ప్రచారం చేస్తున్నారు. నీకున్నది కేవలం సున్నా పాయింట్ ఎనిమిది ఆరు శాతం మాత్రమే ప్రజాదరణ. మరి ఏ మొహం పెట్టుకుని రాష్ట్రాన్ని పరిపాలించాలనుకుంటున్నామని అడిగితే ఏ ఐదు పాయింట్ ఆరు శాతం మాత్రమే ఓటింగ్ కలిగినోడు అడగలేంది, నేను అడిగితే తప్పేంటి అంటున్నాడు. ఇదేందయ్యా, ఇది అన్యాయం కాదా? మీరైనా చెప్పండి అని న్యాయ కోవిదులను అడిగితే అది భారత రాజ్యాంగం కలిగించిన హక్కు, నీకు దాన్ని ప్రశ్నించే అధికారం లేదు అంటున్నారు. అయ్యా మహానుభావ, అందుకే ఓసారి ఇది న్యాయమా కాదా అని తెలియాలంటే మళ్ళీ నువ్వు ఈ భూమి మీద మరోసారి రాక తప్పదు. నేను చూపించే ఈ వీడియో చూశాక బీజేపీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో చూశాక నా మాటల్లో ఏమైనా తప్పు అనిపిస్తే మంచి మనసుతో మన్నించండి. ఒకసారి ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోనే ఒకసారి చూడండి, ఒకసారి వినండి, మీ అభిప్రాయం తెలపండి.
బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కావాలి, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలి, భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి కావాలంటున్నా. బీజేపీ ముఖ్యమంత్రులు మీరు మీరు ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గుజరాత్లో గెలిచింది ఒక ఎంపీ సీటే. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో గెలిచింది కూడా బీజేపీ ఎంపీ సీటు. దేశంలో రెండు ఎంపీ సీట్లు గెలిచి ఆంధ్రప్రదేశ్లో కూడా గెలిచింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీకి ఒక విలక్షణమైనటువంటి శక్తి ఉంది. మీకు ఇప్పుడే చెప్పినా నేను అదే చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ముఖ్యమంత్రి కావాలి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ సర్కార్ ఏర్పడాలి, ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. మేము ఎవరినో మా భుజాల మీద ఎక్కించుకొని ముఖ్యమంత్రులు చేసేటువంటి పని మాది కాదు. మాకు అవసరమా? ఒక రాజకీయ పార్టీగా ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ మేము ఎవరినో ముఖ్యమంత్రులు చేసే కోసం మేమెందుకు పనిచేయాలి?
చూశారు కదా, ఇది విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.